పిల్లలు, శుభోదయం.
నాన్నగారు, శుభోదయం.
Very good. ఎందుకు భయపడుతూ చెప్తున్నావు? ఈజీగా చెప్పు. అప్పుడు చెప్తేనే వస్తుంది. భయపడుతూ నేర్చుకుంటే అప్పటి పూర్తి వరకే వచ్చేస్తుంది. వెరీ గుడ్ అమ్మా. సరే, నీకు ఒక శ్లోకం చెప్తాను, చెప్పండి చక్కగా. సముద్రవసనే దేవి.
సముద్రవసనే దేవి.
పర్వతస్తనమండలే.
పర్వతనండే.
పర్వతస్తనమండలే.
పర్వతస్తనమండలనే.
విష్ణుపత్ని నమస్తుభ్యం.
విష్ణుపత్ని నమస్తుభ్యం.
పాదస్పర్శ.
పాదస్పర్శ.
పాదస్పర్శంతు.
పాదస్పర్శంతు.
క్షమస్వ మే.
క్షమస్వ మే.
క్షమస్వ మే.
క్షమస్వ మే.
అంటే దీని భావార్థం ఏమిటంటే, ఓ తల్లి భూదేవి, సముద్ర మధ్యలో నివసిస్తూ ఎత్తైన పర్వతాల మధ్యలో ఉన్నటువంటి తల్లి భూదేవి, నీపై నా పాదాలు స్పర్శిస్తున్నందుకు నన్ను క్షమించు తల్లి అని దీని భావార్థం అన్నమాట. మనం ఫస్ట్ రోజు ఏం నేర్చుకున్నాం? కరాగ్రే వసతే లక్ష్మి, అది నేర్చుకున్నాం కదా. తర్వాత హనుమంతం, అది నేర్చుకున్నాం కదా. తర్వాత ఇది గురు బ్రహ్మకు నేర్చుకున్నాం.
గురు బ్రహ్మ.
ఆ తర్వాత సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే నేర్చుకున్నాం కదా. అయితే ఇలా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, తినగ తినగ వేపాకు తీయగా నుండును. వేపాకు చేదుగా ఉంటుంది కదా, ప్రతిరోజు తింటూ ఉంటే ఏమవుతుంది అంటే తీయగా మారుతుందన్నమాట. అందుకనే ఒకరోజు భయపడి నేర్చుకున్నా ఒక 10 రోజులకైనా సరే నీకు ఈజీగా వచ్చేస్తాయి కదా నేర్చుకోవాల్సినటువంటి ఈ యొక్క శ్లోకాలు. కాబట్టి మన సాంప్రదాయం ఏది ఉందో అది నేర్చుకునే ప్రయత్నం చేయాలి. భయపడుతూ నేర్చుకోకూడదు. ఎలా నేర్చుకోవాలి?
ఈజీ.
ఈజీ కాదు, ఆనందంగా.
ఆనందంగా నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి. స్కూల్లో టీచర్స్ ఏది చెప్పినా సరే ప్రేమతో నేర్చుకోవాలి, భయపడుతూ నేర్చుకోకూడదు. సరేనా? ఓకేనా? ఓకే, నువ్వు ఒక శ్లోకం చెప్పు. ప్రణో దేవి సరస్వతి వాజే.
దేవి సరస్వతి